Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బంగాళదుంప కూర్మ సులువుగా చేసుకునే ప్రాసెస్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ కూర్మాని రెడీ చేసుకోవచ్చు. దానికోసం ఒక 3 బంగాళదుంపలను ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి, అలాగే తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక టొమాటో కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న ఈ బంగాళాదుంపలని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే మ్యాష్ చేసి కూడా ఇందులో వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని మొత్తం కలిసేలాగా మనం కలుపుకోవాలి. మీకు కొంచెం గ్రేవీలా రావాలనుకుంటే కనుక ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా ఉడికించుకుంటే మనకి ఫైనల్గా బంగాళదుంప కూర్మ అనేది రెడీ అయిపోయినట్టే. మరి చూసారు కదా, సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సో ఫైనల్గా ఈ విధంగా అయితే వచ్చింది. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం Hema Kitchen and Crafts ని ఫాలో అవ్వండి. Thank you for watching Hema Kitchen and Crafts.